కోర్టులో బసవరాజు వాళ్ళ తరపున వాదిస్తున్న లాయర్ తులసిని ప్రశ్నిస్తూ, మీరు కీర్తిని చంపాలనుకోకపోతే మీ అమ్మగారు మీ ఇంటి నుండి పులిహోర స్పెషల్గా కీర్తికి పంపించడం ఏంటి? ఆ పులిహోర ఎవరు టేస్ట్ చేయకుండా కనీసం మీరు కూడా తినకుండా ఆవిడకు మాత్రమే పెట్టడం ఏంటి? అంటే దాని అర్థం మీరు ఆవిడని చంపాలనుకునే కదా. అందులో విషం కలిసిందన్న విషయం మీకు ముందు తెలుసు కాబట్టి మీరెవరు కూడా దాన్ని టేస్ట్ చేయలేదు అని చెప్పి లాయర్ అంటూ ఉంటారు. ఇక దాంతో అదంతా అబద్ధం, వదినకు మాత్రమే ఆ పులిహోర స్పెషల్గా పెట్టడానికి ఒక కారణం ఉంది. అమ్మ చేసిన పులిహోర అంటే మా వదినకు చాలా ఇష్టం, అందుకే తన కోసమే స్పెషల్గా అమ్మ పంపించింది. నాకు ఒక 24 గంటలు టైం ఇవ్వండి జడ్జి గారు, మా వాళ్ళు ఏ తప్పు చేయలేదని నేను నిరూపించుకుంటాను ప్లీజ్ అంటూ తులసి దండం పెడుతూ ఉంటుంది. ఇక దాంతో కొంప తీసి జడ్జి గారు దీనికి టైం ఇస్తారో ఏంటి అని కనిష్క టెన్షన్ పడిపోతూ ఉంటే అప్పుడు జడ్జి గారు, సరే అమ్మా నువ్వు ఇంతలా అడుగుతున్నావు కాబట్టి నీకు 24 గంటలు టైం ఇస్తాను. నువ్వు 24 గంటల్లోగా ఏదో ఒక సాక్ష్యం తీసుకురావాలి. మీ అమ్మ నాన్న ఏ తప్పు చేయలేదని నిరూపించగలిగితే సరే, ఒకవేళ నిరూపించలేకపోతే అప్పుడు ఖచ్చితంగా వాళ్లకు శిక్ష పడి తీరుతుంది అని చెప్పి జడ్జి గారు అంటూ ఉంటారు. ఇక దాంతో చాలా thanks judge గారు, 24 గంటల టైం చాలు అని చెప్పి తులసి సంతోషంగా తన అమ్మ నాన్నల దగ్గరకు వచ్చి, అమ్మ ఖచ్చితంగా మిమ్మల్ని నిర్దోషిగా నేను నిరూపిస్తాను అని చెప్పి తులసి అంటూ ఉంటుంది. ఇక బసవరాజు, ఇదేంటి ఇలా జరిగింది, ఏదో ఒక విధంగా వాళ్ళకు శిక్ష పడేలాగా చెయ్యమని లాయర్కి చాలా డబ్బు ఇచ్చాము, మరి ఆయన ఏంటి ఇలా చేశారు అని చెప్పి అనుకుంటూ ఉంటే అప్పుడు లాయర్ బసవరాజు దగ్గరికి వచ్చిన తర్వాత జడ్జి గారు, ఆ అమ్మాయి అడిగిన గడువు ఇస్తారని నేను కూడా అనుకోలేదు సార్, అయినా 24 గంటల్లో ఆ అమ్మాయి ఏం తీసుకురాగలుగుతుంది, వాళ్ళకు ఖచ్చితంగా శిక్ష పడుతుంది, మీరేమీ వరి అవ్వకండి అని చెప్పి లాయర్ అంటూ ఉంటారు. కనిష్క మనసులో, వసే తులసి, నువ్వు తలకిందులుగా తపస్సు చేసినా కూడా ఆ తప్పు నేనే చేశానని నా గురించి నువ్వు ఎటువంటి సాక్ష్యాన్ని తీసుకురాలేవు. ఇక్కడ ఉన్నది కనిష్క, నీకు అంత ఈజీగా దొరకదు. మీ అమ్మ నాన్నల్ని నువ్వు ఎట్టి పరిస్థితుల్లోనూ నిర్దోషిగా విడిపించుకోలేవు. ముందు మీ అమ్మ నాన్నలకు శిక్ష పడడం ఖాయం, ఆ తర్వాత ఇంట్లో నుండి నిన్ను బయట గెంటేయడం, సిద్ధు నీకు విడాకులు ఇవ్వడం, సిద్ధుతో నా పెళ్ళి జరగడం, ఇవన్నీ కూడా చకచక జరిగిపోతాయని చెప్పి కనిష్క అనుకుంటుంది. మరోవైపు లక్ష్మిని శ్రీనివాస్ని పోలీసులు తీసుకుని వెళ్తూ ఉంటారు. అమ్మ మీరేం కంగారు పడకండి, అక్క నేను ఇద్దరం కలిసి ఎలాగైనా సరే మిమ్మల్ని విడిపిస్తామని చెప్పి జాను వాళ్ళిద్దరికీ కూడా ధైర్యం చెప్తూ ఉంటుంది. ఇక ఆ తర్వాత జాను తులసితో, పదక్క నేను కూడా మీ ఇంటికే వస్తాను, అసలు ఏం జరిగిందో నాకు మొత్తం కూడా క్లియర్గా చెప్పు, ఏదైనా క్లూ దొరుకుతుందేమో ఇద్దరం కలిసి ఆలోచిద్దామని చెప్పి జాను తులసి వాళ్ళ ఇంటికే వెళ్ళిపోతుంది. మరోవైపు జై సాయంత్రం అవ్వడంతో ఆఫీస్ నుండి ఇంటికి తిరిగి వస్తాడు. ఇకప్పుడు ఇంట్లో జాను లేకపోవడంతో జై చాలా టెన్షన్ పడిపోతూ ఉంటాడు. ఇదేంటి జాను ఇంట్లో లేదో, నేను కీస్ ఇచ్చాను కదా, అప్పటి నుండి అడ్వాంటేజ్గా తీసుకుని తనకు ఇష్టం వచ్చిన చోటికి వెళ్ళిపోతుంది అని చెప్పి జై జానుకి ఫోన్ చేస్తూ ఉంటే జాను ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తూ ఉంటుంది. ఇక దాంతో జైలో మరింత టెన్షన్ పెరిగిపోతూ ఉంటుంది. ఉదయం నేను తన చెయ్యి కాల్చాను కదా, కొంపతీసి నా గురించి నిజం తెలిసిపోయిందా, అందుకే ఫోన్ కూడా స్విచ్ ఆఫ్ చేసుకొని ఇంట్లో నుండి వెళ్ళిపోయి ఉంటుందా అని చెప్పి జై ఆవేశంగా అక్కడున్న ఫ్లవర్ వాసులన్నిటినీ కూడా పగలగొడుతూ ఉంటాడు. ఒకవేళ జానుకి నా గురించి నిజం తెలిసిపోయి నా గురించిన నిజాన్ని ఈ ప్రపంచానికి తెలియజేయాలనుకుంటే ఎట్టి పరిస్థితుల్లోనూ జానుని నేను బతకనివ్వను అని చెప్పి జై కోపంతో రగిలిపోతూ ఉంటాడు. మరోవైపు జాను తులసి ఇద్దరు కూడా ఇంట్లో కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. అక్క అసలు ఆ రోజు ఏం జరిగిందో మొత్తం కూడా క్లియర్గా చెప్పక్క అని జాను అడుగుతూ ఉంటుంది. ఇక దాంతో అమ్మ ఇచ్చిన పులిహోరను తీసుకువచ్చి నేను కిచెన్లోనే పెట్టాను అని చెప్పి ఆ తర్వాత మేమంతా కలిసి బయట కూర్చొని భోజనాలు చేశామంటూ తులసి ఆ రోజు జరిగింది A to Z మొత్తం కూడా జానుకి వివరిస్తూ ఉంటుంది. ఇక మొత్తం విన్న తర్వాత జాను, అక్క అయితే నువ్వు పులిహోర కిచెన్లో పెట్టావు కదా, అప్పుడే ఏదో జరిగిందక్క, ఎవరో కావాలనే అందులో విషం కలిపేసి ఆ నింద మన అమ్మ నాన్నల మీద పడేలాగా చేశారు అని చెప్పి అంటూ ఉంటే నాకైతే ఆ కనిష్క మీదే అనుమానంగా ఉంది జాను, కానీ నిజాన్ని నిరూపించడానికి మన దగ్గర ఎటువంటి ఆధారం లేదు అని చెప్పి తులసి అంటూ ఉంటుంది. ఒకసారి కిచెన్లోకి వెళ్ళి వెతుకుదాం పదక్క, ఏదైనా క్లూ దొరుకుతుందేమో అని చెప్పి జాను అంటూ ఉంటుంది. తులసి జాను ఇద్దరు కిచెన్లోకి వెళ్ళి మొత్తం కూడా వెతుకుతూ ఉంటారు. ఇక అప్పుడు కిచెన్ సైడ్ నుండి బ్యాడ్ స్మెల్ వస్తూ ఉంటుంది. అక్క ఏదో బ్యాడ్ స్మెల్ వస్తుంది, ఏమై ఉంటుంది అని జాను అనడంతో తులసి జాను ఇద్దరు కూడా లాన్లోకి వెళ్ళి చూస్తారు. ఇక అక్కడ ఒక ఎలక చనిపోయి ఉంటుంది. ఆ ఎలక పక్కనే ఉన్న పాయిజన్ని తాగేసి చచ్చిపోవడంతో ఆ పాయిజన్ బాటిల్ని చూసి ఇద్దరు ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటారు. అక్క ఈ పాయిజన్ బాటిల్ చూస్తూ ఉంటే ఆ రోజు పులిహోరలో కలిపింది ఈ పాయిజన్ లాగే అనిపిస్తుంది అని చెప్పి జాను అంటూ ఉంటుంది. ఇక దాంతో తులసి అవును జాను నాకు కూడా అదే అనిపిస్తుంది అని అంటూ ఉంటే, అక్క ఈ పాయిజన్ బాటిల్ని దగ్గరలో ఉన్న మెడికల్ షాప్స్కి తీసుకువెళ్దాము, ఈ ఇంట్లో వాళ్ళు ఈ పని చేశారు కాబట్టి ఖచ్చితంగా ఈ చుట్టుపక్కలున్న మెడికల్ షాప్ నుండే ఈ విషం బాటిల్ని కొనుగోలు చేసి ఉంటారు. అదెవరో తెలిసిపోతే తప్పు చేసింది ఎవరో కూడా తెలిసిపోతుంది. మన అమ్మ నాన్నల్ని కాపాడుకోవచ్చక్క అని చెప్పి జాను అంటూ ఉంటుంది. సరే జాను పద, ఇప్పుడే వెళ్ళి మనం ఎంక్వైరీ చేద్దామని చెప్పి జాను తులసి ఇద్దరూ కలిసి చుట్టుపక్కలున్న మెడికల్ షాప్స్లో ఆ విషం బాటిల్ని ఎవరు కొన్నారా అని చెప్పి ఎంక్వైరీ చేస్తూ ఉంటారు. ఇక చుట్టుపక్కలున్న 4-5 షాప్ వాళ్ళను తులసి జాను ఇద్దరు కూడా అడుగుతూ ఉంటే మా దగ్గర ఇలాంటి విషం బాటిల్స్ని అమ్మం మేడం అని చెప్పి వాళ్ళు అంటూ ఉంటారు. ఇక దాంతో వాళ్ళిద్దరూ కూడా అలా రోజంతా కూడా తిరిగి తిరిగి బాగా అలసిపోతారు. సిద్ధు రోడ్డు మీద నడుచుకుంటూ వస్తున్న వాళ్ళిద్దరిని చూసి తులసి, జాను, ఉదయం నుండి మీరు ఇలా రోడ్ల వెంట తిరుగుతూనే ఉన్నారు, భోజనం కూడా చేయలేదు, చూడండి ఎలా నీరసంగా ఉన్నారో, త్వరగా ఇంటికి వెళ్దాం పదండి, భోజనం చేద్దురు కానీ అని చెప్పి సిద్ధు అనడంతో, లేదు మా అమ్మ నాన్నల్ని నిర్దోషిగా నిరూపించుకునే వరకు మేము పచ్చి మంచినీళ్ళు కూడా ముట్టుకోమని చెప్పి తులసి అంటూ ఉంటుంది. జాను, మన అమ్మ నాన్నలను దోషులుగా నమ్మి ఇతనితో మనకు మాటలేంటి, వెళ్దాం పదా అని చెప్పి తులసి సిద్ధు వైపు కోపంగా చూస్తూ జానుని అక్కడి నుండి తీసుకెళ్ళిపోతూ ఉంటే ఇకప్పుడు సిద్ధు, అత్తయ్య మావయ్య ఏ తప్పు చేయలేదని నాకు కూడా తెలుసు తులసి, కానీ మా వాళ్ళ ముందు నేను ఆ విషయం బలంగా చెప్పలేకపోతున్నాను. నేను కూడా అసలైన దోషుల కోసం వెతకడానికి ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నాను అని చెప్పి సిద్ధు అనుకుంటాడు. ఇక అలా అన్ని షాప్స్ తిరిగిన తర్వాత చివరగా ఒక షాప్లో ఆ విషం బాటిల్ని ఆ మెడికల్ షాప్ అతను గుర్తుపట్టి, ఈ విషం బాటిల్ కేవలం మా షాప్లో మాత్రమే దొరుకుతుంది, కానీ ఇది అందరికీ అమ్మము. 2 రోజుల క్రితం ఒక అమ్మాయి నా దగ్గరికి వచ్చి ఈ బాటిల్ కావాలని అడిగింది అని చెప్పి అతను అంటూ ఉంటాడు. ఇక దాంతో ఆ అమ్మాయి ఎవరో ఎలా ఉంటుందో చెప్తారా అని అంటూ ఉంటే కనిష్క పోలికలో ఆ మెడికల్ షాప్ అతను చెప్తూ ఉంటాడు. తులసి జాను ఇద్దరు ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటారు. ఇక అక్కడ సీసీ ఫుటేజ్ని చూసిన తులసి ఆ సీసీ ఫుటేజ్లో ఆ అమ్మాయి విషం బాటిల్ కొన్నట్టుగా రికార్డ్ అయి ఉంటుంది కదా, ఆ ఫుటేజ్ని మీరు మాకు ఇస్తారా ప్లీజ్ అండి, ఆ ఫుటేజ్ మీదనే మా అమ్మ నాన్నల జీవితం ఆధారపడి ఉంది అని చెప్పి తులసి జాను ఇద్దరు కూడా ఆ మెడికల్ షాప్ అతన్ని బతిమలాడుతూ ఉంటే అప్పుడు మా సీసీటీవీ ఫుటేజ్ ఆపరేటర్ ఈరోజు రాలేదు, రేపు ఉదయం మీరు 9 గంటలకు వచ్చినట్లయితే ఆ ఫుటేజ్ ఇస్తాను అని చెప్పి మెడికల్ షాప్ అతను అంటూ ఉంటాడు. ఇక దాంతో రేపు 10 గంటలకు మనం కోర్టుకు వెళ్ళాలి కదక్క అని చెప్పి జాను అంటూ ఉంటుంది. ఇక దాంతో తులసి 9 గంటలకు వచ్చి ఫుటేజ్ కలెక్ట్ చేసుకుని ఎలాగైనా సరే కోర్టులో ఆ సాక్ష్యాన్ని మనం చూపించాలి అని చెప్పి తులసి జానుకి చెప్తూ ఉంటుంది. ఇక ఆ విధంగా తర్వాత రోజు ఉదయం 9 గంటల వరకు వెయిట్ చేసి జాను తులసి ఇద్దరు కూడా ఆ మెడికల్ షాప్కి వెళ్ళేసరికి ఆ మెడికల్ షాప్ ఇంకా ఓపెన్ చేయకపోవడంతో ఇద్దరు కూడా టెన్షన్ పడిపోతూ ఉంటారు. మరోవైపు 10 గంటలకు జడ్జి గారు కోర్టుకు వచ్చి ఆయన చైర్లో కూర్చొని తీర్పు చెప్పడానికి వెయిట్ చేస్తూ ఉంటారు. 24 గంటలు తులసికి టైం ఇచ్చాను, ఇచ్చిన టైం అయిపోయింది కాబట్టి ఇప్పుడు తను ఇప్పటి వరకు తన తల్లిదండ్రులు తప్పు చేయలేదని నిరూపించలేకపోయింది కాబట్టి వాళ్ళను దోషులుగా పరిగణిస్తూ శిక్ష విధించడం జరుగుతుందని చెప్పి జడ్జి గారు తీర్పు చెప్తూ ఉంటే ఒక్క నిమిషం జడ్జి గారు అంటూ తులసి ఆఖరి నిమిషంలో కోర్టుకు వచ్చి ఒక్కసారి ఈ సీసీటీవీ ఫుటేజ్ చూడండి, ఈ విషం బాటిల్ని ఎవరు కొన్నారో తెలుస్తుందని చెప్పి తులసి ఆ ఫుటేజ్ని జడ్జి గారికి చూపిస్తుంది. ఆ ఫుటేజ్లో కనిష్క విషాన్ని కొనుగోలు చేస్తున్నట్టుగా రికార్డ్ అవ్వడంతో కనిష్కను దోషిగా ప్రకటిస్తూ తనకు శిక్షను విధిస్తూ తులసి అమ్మ నాన్నల్ని నిర్దోషులుగా విడుదల చేస్తారు.